హైదరాబాద్లో పటేల్ విగ్రహం రాష్ట్రంలో అధికారంలోకి రాగానే పెట్టి తీరుతాం. బండి సంజయ్ ఎంఐఎంకు భయపడి విమోచన దినోత్సవం జరపరా. బీఆర్ఎస్ కాంగ్రెస్ పై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి ఫైర్. బండి సంజయ్ అన్న మాటలు విచిత్రంగా ఉన్నాయి ప్రజలారా. ఇప్పుడు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరినే? ఈయన కాంగ్రెస్కు సంబంధించిన అప్పటి హోం మంత్రి. ఈ BJP కి ఏం సంబంధం లేదు. ఈయన విగ్రహం పెడుతున్నా అంటాను, ఎందుకు తెలుసా? ఈయన 543 రాజ్యాలు ఉండే, అంటే ఈ రాజ్యాలు అంటే ప్రత్యేకంగా ఇవి దేశాలు అనొచ్చు, ఇక ప్రత్యేకమైన దేశాలే, ప్రతి దానికి ఒక రాజు ఉండే. ఈ రాజులు అందరిని ఒక్కొక్కరిని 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 అణచివేసుకుంటా వీళ్ళు భారతదేశంలో కలిపిండు. పంజాబు రాజ్యాన్ని కావచ్చు, రాజస్థాన్ రాజ్యాన్ని కావచ్చు, కాశ్మీర్ రాజ్యాన్ని కావచ్చు, ఈ హైదరాబాద్ రాజ్యాన్ని కావచ్చు, మొత్తం భారతదేశంలో విలీనం చేసుకుంటా వేయండ్లు. అయితే ఇప్పుడు ఇదాట కాంగ్రెస్ ప్రధానమంత్రి ఉన్నాడు కదా, నెహ్రూ చెప్పకముందే సర్దార్ వల్లభాయ్ పటేలే పోలీసులను వేసుకొని వచ్చాట హైదరాబాద్ను దేశంలో కలుపుకున్నాడట. ఏ మెడ మీద తలకాయ ఉన్నాడు మాట్లాడవలసిన మాటలేనా ఇది? కేంద్ర మంత్రిని. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పకుండానే మన మంత్రులు కావచ్చు, మన కలెక్టర్ గారు కావచ్చు పోయి ఏదైనా పని చేస్తారా? చిన్న పని ఒక రూపాయి బిల్ అన్నా వాడుకుంటారా ముఖ్యమంత్రి గారు చెప్పకుండా? ఎంత విచిత్రంగా మాట్లాడతానంటే ప్రెస్ మీట్లా, పటేల్ గారు ధైర్య సాహసాల కొద్దీ నిజాం మెడలు వంచి సైన్యాన్ని తీసుకొని వచ్చి భారతదేశంలో తెలంగాణను కలిపిండు అంటాడు. అప్పుడు ప్రధానమంత్రి ఎవరు? నెహ్రూ గారు. నెహ్రూ గారికి ఎక్కువ పవర్ ఉంటుందా, సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఉంటుందా పవర్? నెహ్రూ గారు చెప్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వచ్చి నిజాం సర్కార్ని చెరబట్టి ఇక్కడ ప్రజల్ని చెరబట్టి ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయి అలా కలిపిండు. ఇంత పిచ్చి పిచ్చి మాటలు, తెలివి కళ్ళ మాటలు ఒక్కటి మాట్లాడు. నెహ్రూ దొంగ అవుతాడట, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమో మంచివాడు అవుతాడట. సర్దార్ వల్లభాయ్ పటేల్ గదే కాంగ్రెస్ వాడు, నెహ్రూ గదే కాంగ్రెస్ వాడు. ఏం తెలియదు అక్క మాటలు బండి సంజయ్ గారు. నీ మాటలతో తెలియనోడైతే వచ్చే మైకంలో పడతాడు, ఇదే నిజం అనుకోని. కాంగ్రెస్లో ఉన్నోడు కాంగ్రెస్ నాయకులు చెప్పకుండా పోతారా? అడ్డమైన మాటలు మళ్ళా ఓ తెలివికల మాట ఉండేది పాడుండేది.